పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ముందుగా మీ అందరికీ పునీత జాన్ బెర్చ్‌మన్స్ గారి యొక్క పండుగ శుభాకాంక్షలు మరియు శుభాశిషులు. ఈ నవంబర్ నెల పదమూడవ తారీఖున తల్లి తిరుసభ Gesu సభకు చెందినటువంటి ఒక యువ పునీతుని యొక్క మహోత్సవాన్ని కొనియాడింది. వారే పునీత స్టెనిస్లస్ కోస్కా గారు. కేవలం పద్దెనిమిది సంవత్సరాలు మాత్రమే జీవించి స్వర్గస్థులయ్యి తల్లి తిరుసభ చేత కీర్తింపబడ్డారు మరియు పునీతుడిగా ప్రకటింపబడ్డారు. మరి ఈ రోజు కూడా అదే Gesu సభకు చెందినటువంటి మరి యొక్క యువ పునీతుని యొక్క పండుగని తల్లి తిరుసభ ఈరోజు ఎంతో పవిత్రంగా కొనియాడుతూ ఉన్నది. వారే పునీత జాన్ బెర్చ్‌మన్స్ గారు. వీరు కూడా కేవలం ఈ యొక్క భూమి పైన ఇరవై రెండు సంవత్సరాలు మాత్రమే జీవించి స్వర్గస్థులయ్యి ఆ తల్లి తిరుసభ చేత కీర్తింపబడి పునీతునిగా ప్రకటింపబడ్డారు. అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈరోజు పునీత జాన్ బెర్చ్‌మన్స్ గారి యొక్క జీవిత గాథ గురించి, వారు వారి జీవితంలో పొందినటువంటి కష్టాల గురించి, ఆ యొక్క దేవుని అనుభూతి ఈ యొక్క పునీతుడు ఏ విధంగా అనుభవించారో అనే విషయాల గురించి కొంచెం సేపు ప్రార్థనా పూర్వకంగా ధ్యానించుకుందాం. పునీత జాన్ బెర్చ్‌మన్స్ గారు పదిహేను వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో మార్చి పదమూడవ తారీఖున బెల్జియంలోని జన్మించారు. వీరిది చాలా నిరుపేదరిక కుటుంబం అండి. వారి యొక్క నాన్నగారు చెప్పులు కుట్టే వృత్తిని చేస్తూ ఉండేవారు. షూ మేకర్ అంటాం ఇంగ్లీష్ లో. పునీత జాన్ బెర్చ్‌మన్స్ గారు చిన్నప్పటి నుంచి కూడా దేవుని మీద ప్రేమతో, దేవుని మీద విపరీతమైనటువంటి భక్తితో పెరుగుతూ వచ్చారు. జాన్ బెర్చ్‌మన్స్ గారికి దేవుని మీద ఎంత ప్రేమ అంటే, కేవలం వారికి ఏడు సంవత్సరాలు ఉన్నటువంటి తరుణంలో ప్రతిరోజు కూడా దేవాలయంకి వెళ్ళి పూజాబలిలో పాల్గొనడం, మరీ ముఖ్యంగా పూజాబలిలో ఆల్టర్ సర్వీస్ చేయడం, ఆల్టర్ బాయ్గా పూజ ఉత్తాస చేయడం వంటి పనులు చేస్తూ ఉండేవారు. ఒక పూజకి కాదండి, దగ్గర దగ్గరగా రోజుకి రెండు నుంచి మూడు పూజల్లో పాల్గొని ఆ మూడు పూజల్లో కూడా ఆల్టర్ బాయ్గా పూజ ఉత్తాసు చేస్తూ ఆ దేవాది దేవుణ్ణి మహిమపరుస్తూ తన యొక్క సేవలను తనకు కేవలం ఏడు సంవత్సరాలు ఉన్నప్పటి నుంచే కొనసాగిస్తూ వచ్చారు. అయితే పునీత జాన్ బెర్చ్‌మన్స్ గారికి తన యొక్క చిన్నతనం నుంచి కూడా ఒక మత గురువుగా అవ్వాలని ఎంతో కోరిక ఉండేది. ఒక మత గురువు అయ్యి ఆ దేవాది దేవుడి యొక్క సేవను చేయాలని పునీత జాన్ బెర్చ్‌మన్స్ గారికి ఎంతో ఆశగా ఉండేది.
అయితే తన యొక్క దిగువ చదువులు పూర్తి చేసిన తర్వాత తన యొక్క హై స్కూల్ చదువుకి వెళ్ళడం కోసం తన యొక్క స్కూల్ ఫీజుని వాళ్ళ యొక్క నాన్నగారు కట్టలేకపోయేవారు. ఇంట్లో ఇబ్బందుల వలన వాళ్ళ నాన్నగారు జాన్ బర్గమన్స్ గారిని చదువు ఆపివేసి తనతో పాటు చెప్పులు కుట్టే వృత్తికి రమ్మని పిలుస్తూ ఉండేవారు. కానీ జాన్ బర్గమన్స్ గారు మాత్రం ఏ విధంగా అయినా చదివి తాను ఆ యొక్క సెమినరీలో జాయిన్ అయ్యి తన యొక్క కాంక్షను, తన యొక్క కోరికను, మత గురువు అవ్వాలనే తన యొక్క కోరికను తీర్చుకోవాలని దృఢంగా ఉండేవారు. ఈ క్షణంలోనే పునీత జాన్ బర్గమన్స్ గారికి మలైన్స్ లో ఉన్నటువంటి ఒక కథీడ్రల్లో ఫాదర్స్ ఉండేటువంటి రెసిడెన్సీలో ఒక పనివారు కావాలని, అది కూడా ఒక అబ్బాయి కావాలని సమాచారం పునీత జాన్ బర్గ్మన్స్ గారికి అందింది. సో ఈ యొక్క సమాచారాన్నే పునీత జాన్ బర్గ్మన్స్ గారు దేవుని యొక్క పిలుపుగా స్వీకరించి తన యొక్క కుటుంబాన్ని వదిలిపెట్టి మలైన్స్ లో ఉన్నటువంటి ఆ యొక్క ఫాదర్స్ యొక్క రెసిడెన్సీకి వెళ్ళి అక్కడ ఆ యొక్క రెసిడెన్సీలో సర్వెంట్ బాయ్ గా జాయిన్ అయ్యి తన యొక్క పనిని కొనసాగిస్తూ ఉంటారు. ఒక సంవత్సరం పాటు పనిచేసిన తర్వాత ఆ మలైన్స్ లో Gesu సభ గురువులు ఒక కాలేజీని మొదలు పెడతారు. ఆ యొక్క కాలేజీలో పునీత జాన్ బర్గమన్స్ గారు జాయిన్ అయ్యి తన యొక్క ఎగువ హై స్కూల్ చదువును కొనసాగిస్తూ ఉంటారు. తాను కష్టపడినటువంటి ఆ యొక్క జీతంతో తన యొక్క చదువులను కొనసాగిస్తూ ఉంటారు. తన యొక్క చదువును ఒక సంవత్సరం కొనసాగించిన తర్వాత అక్కడే ఆ Gesu సభ యొక్క సెమినరీలో పునీత జాన్ బర్గమన్స్ గారు జాయిన్ అయ్యి తన యొక్క గురు విద్యార్థి యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉండేవారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, పునీత జాన్ బర్గమన్స్ గారు సెమినరీలో ఉన్నప్పుడు ఎంతో భక్తితో తన యొక్క సమయాన్ని ఆ దేవాది దేవుడి యొక్క సన్నిధిలోనే గడుపుతూ ఉండేవారు. ప్రతి చిన్న విషయాన్ని కూడా ఒక గొప్ప విషయంగా, ఒక గొప్ప కార్యంగా తీసుకొని చేస్తూ ఉండేవారు. తన యొక్క సెమినరీలో ఉన్నంత కాలం ప్రతి ఒక్క రూల్స్ ని, ప్రతి ఒక్క టైం టేబుల్ ని క్రమం తప్పకుండా క్రమశిక్షణగా పాటిస్తూ ఉండేవారు. మిగిలినటువంటి బ్రదర్స్ కి ఎంతో ఆదర్శమూర్తిగా పునీత జాన్ బర్గమన్స్ గారు ఉండేవారు. అయితే పునీత జాన్ బర్గమన్స్ గారు ఫిలాసఫీ ఆ యొక్క సెమినరీ స్టేజ్ కి వచ్చేసరికి పదహారు వందల పదిహేనులో అనారోగ్యానికి గురవడం జరుగుతుంది. విచిత్రం ఏంటంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, పునీత జాన్ బర్గమన్స్ గారికి వచ్చినటువంటి ఆ అనారోగ్యం ఏమిటో డాక్టర్స్ కూడా తెలియదు. ఆ యొక్క అనారోగ్యానికి ఒక పేరు లేదు. అసలు ఆ అనారోగ్యం ఎందుకు వచ్చిందో కూడా ఎవ్వరికీ తెలియదు. అయితే ఈ యొక్క అనారోగ్యం కారణం చేత ఆగస్టు పదమూడవ తారీఖున పదహారు వందల పదిహేనులో పునీత జాన్ బెర్గ్మన్స్ గారు స్వర్గస్థులై మరణించడం జరుగుతుంది. అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, కేవలం ఇరవై రెండు సంవత్సరాలు మాత్రమే జీవించినటువంటి ఈ యొక్క గొప్ప పునీతుని యొక్క జీవితం నుంచి మనం ఏమి తెలుసుకోవచ్చు అని మనల్ని మనం పరిశీలిస్తే మూడు విషయాలు. మొదటి విషయం ఏమిటంటే, జాన్ బెర్గ్మన్స్ గారు ఎప్పుడు ఒక సూక్తిని చెప్తూ ఉండేవారు, ఒక కొటేషన్ ని చెప్తూ ఉంటే ఉండేవారు. అదేమిటంటే, do small things in extraordinary way. ప్రతి చిన్న పనిని కూడా గొప్పగా పరిపూర్ణంగా చేయమని జాన్ బెర్గ్మన్స్ గారు ఈరోజు మనందరికీ పిలుపునిస్తున్నారు. మనం చేసే ఏ చిన్న పని అయినా, అది చదవడమైనా, లేకపోతే ఇంట్లో చేసే పనులైనా, లేకపోతే బయట చేసే ఏ వృత్తినైనా శ్రద్ధగా, గొప్పగా, పరిపూర్ణంగా చేస్తే ఆ దేవాది దేవుడు మిమ్మల్ని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా దీవిస్తారు అని జాన్ బెర్గ్మన్స్ గారు ఈరోజు మనకి పిలుపునిస్తున్నారు. ఇంకో రెండో విషయం ఏమిటంటే, పునీత జాన్ బెర్గ్మన్స్ గారు సెమినరీలో జాయిన్ అయిన దగ్గర నుంచి మరణించే వరకు వారితో మూడు వస్తువులను ఎప్పుడు కూడా వారి వద్దే ఉంచుకుంటూ ఉండేవారు. ఆ వస్తువులు ఏమిటంటే, మొట్టమొదటి వస్తువు సిలువ. పునీత జాన్ బెర్గ్మన్స్ గారు ఈ యొక్క సిలువను ప్రేమకి మరియు త్యాగానికి ఒక చిహ్నంగా చూసేవారు. ఆ దేవాది దేవుడైనటువంటి ఏకైక కుమారుడు యేసు ప్రభువు, లోకరక్షకుడైనటువంటి ఆ యొక్క యేసు ప్రభువు వారు మన యొక్క పాపాల కోసం, మనల్ని రక్షించడం కోసం తన యొక్క పవిత్ర శరీరాన్ని, తన యొక్క పరిశుద్ధ రక్తాన్ని త్యాగం చేశారు. ఈ యొక్క సిలువే తన యొక్క ప్రేమకి చిహ్నంగా పునీత జాన్ బెర్గ్మన్స్ గారు నమ్ముతూ మనందరికీ బోధిస్తూ ఉన్నారు. ఇంకో రెండో వస్తువు ఏంటంటే జపమాల. పునీత జాన్ బెర్గ్మన్స్ గారు తన యొక్క జీవితంలో ప్రతి నిమిషం కూడా వారితో జపమాలని వారి వద్దే ఉంచుకుంటూ ఆ యొక్క పరిశుద్ధ మరియమాత యొక్క మధ్యస్థ ప్రార్థనను కోరుకుంటూ ఉండేవారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, జాన్ బెర్గ్మన్స్ గారు ఈ యొక్క జపమాలని జపి జపిస్తూ ఆ యొక్క దేవుని యొక్క సంఘటనలను, సంతోష దేవరహస్యము, ప్రకాశ దేవరహస్యము, దుఃఖ దేవరహస్యము మరియు మహిమ దేవరహస్యాలు జరిగినటువంటి ఆ యేసు ప్రభు యొక్క సంఘటనలను గుర్తు చేసుకుంటూ ప్రార్థిస్తూ ఉండేవారు. పునీత జాన్ బెర్గ్మన్స్ గారు మరియమ్మ తల్లిని ఒక మధ్యవర్తిగా ఆ యొక్క దేవాది దేవుడికి మరియు మనకి మధ్య ఒక మధ్యత్వ వ్యక్తిగా భావిస్తూ ఆ యొక్క తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా ఆ యొక్క దేవునికి ప్రార్థన చేస్తూ ఉండేవారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ యొక్క సమయంలో నేను మీ ముందుకి ఒక సంఘటనని తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాను. అదేమిటంటే, నేను విజయవాడలో ఆంధ్ర లయోలా కాలేజీలో నా యొక్క డిగ్రీ చదువుతున్నటువంటి సమయంలో ప్రతి సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిది, పది, పదకొండవ పదకొండవ తేదీలలో గుణదల మాతలో ఉన్నటువంటి లూర్దు మాత పండుగను ఎంతో వైభవంగా ఘనంగా జరుపుకుంటూ ఉండేవాళ్ళం. అయితే ఈ యొక్క మూడు రోజులు కూడా మేము మా యొక్క సెమినరీ హౌస్ నుంచి గుణదలకు అక్కడికి వచ్చేటువంటి భక్తులకు బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి బ్లెస్సింగ్ మినిస్ట్రీకి ఆ మూడు రోజులు కూడా వెళ్తూ ఉండేవాళ్ళం. అయితే ఆ యొక్క బ్లెస్సింగ్ మినిస్ట్రీకి నేను వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు ఆ మూడు రోజులు కూడా మహిళలు, మరీ ముఖ్యంగా తల్లులు, వారి యొక్క పిల్లలకి జన్మనిచ్చినటువంటి తల్లులు ఆ యొక్క గుణదల కొండను వారి యొక్క మోకాల మీద ఎక్కడం నేను నా కళ్ళారా చూశాను. కొంతమంది తల్లుల మోకాల చిప్పలు పగిలిపోయి రక్తం కారుతున్నా కూడా వారి యొక్క భక్తిని చాటుకోవడం చాటుకోవడం కోసం ఆ యొక్క మోకాలతో ఆ యొక్క గుణదల కొండను ఎక్కుతూ ఉండేవారు. అయితే నేను ఆ మూడు రోజులు కూడా కొంతమంది భక్తులను అడిగేవాడిని, మీరు ఎందుకు ఈ రోజు ఇక్కడికి వచ్చారు, మీరు రావడానికి గల కారణం ఏమిటని అడిగితే చాలా మంది భక్తులు కూడా వారు ఈ విధంగా సమాధానం ఇచ్చారు, మేము ఆ యొక్క పరిశుద్ధ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా ఆ ప్రభువుని మాకు ఉద్యోగాలు లభించాలని, లేకపోతే మాకు గర్భఫలం రావాలని, మా యొక్క కుటుంబాలలో ఉన్నటువంటి కష్టాలు తొలగిపోవాలని ప్రార్థించుకోవడం ద్వారా మా యొక్క కుటుంబాల్లో అద్భుతాలు జరిగాయి. ఆ యొక్క మరియమ్మ తల్లి మధ్యస్థ ప్రార్థన ద్వారా దేవుడు మా యొక్క ప్రార్థనని ఆలకించి మాకు ఆ వరాలను దయచేశారు. కాబట్టి మా యొక్క మొక్కును తీర్చుకోవడం కోసం మేము ఈ రోజు ఈ యొక్క గుణదల కొండకి వచ్చి మా యొక్క మొక్కును తీర్చుకుంటున్నామని ఆ యొక్క భక్తులు నాకు సమాధానం ఇచ్చారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం కూడా పునీత జాన్ బెర్చ్‌మన్స్ గారి వలె ఆ యొక్క మరియమ్మ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థనను ప్రతిరోజు వేడుకుంటూ ఉండాలి. ఇంకో మూడో వస్తువు ఏమిటంటే రూల్స్ బుక్. పునీత జాన్ బెర్చ్‌మన్స్ గారు ఎప్పుడు కూడా వారితో Gesu సభకు సంబంధించినటువంటి కాన్స్టిట్యూషన్ ని వారి వద్ద ఉంచుకొని చదువుతూ ఉండేవారు. ఎందుకంటే నేను ముందుగా చెప్పిన విధంగా పునీత జాన్ బెర్చ్‌మన్స్ గారు రూల్స్ ని క్రమ తప్పకుండా పాటిస్తూ వారి యొక్క జీవితాన్ని గడుపుతూ ఉండేవారు. మరి ముఖ్యంగా పునీత జాన్ బెర్చ్‌మన్స్ గారు ఎంతో విధేయతతో వారి యొక్క కర్తవ్యాన్ని, ఆ యొక్క రూల్స్ ను భక్తిపూర్వకంగా పాటిస్తూ ఉండేవారు. కావున ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ రోజు మనమందరం పునీత జాన్ బెర్చ్‌మన్స్ గారి యొక్క పండుగను కొనియాడుతున్నటువంటి ఈ యొక్క తరుణంలో ఈ యొక్క పుణ్యాత్ముడు ఆల్టర్ బాయ్స్ కి, మన యొక్క దేవాలయాల్లో ఆల్టర్ మీద సహాయాన్ని అందిస్తున్నటువంటి ఆల్టర్ బాయ్స్ కి, మరియు ముఖ్యంగా Gesu సభలో ఉన్నటువంటి బ్రదర్స్ అందరికీ, మాలాంటి Gesu సభలో ఉన్నటువంటి మాలాంటి బ్రదర్స్ అందరికీ, మమ్మల్ని స్కొలాస్టిక్స్ అని అంటారు మా యొక్క సభలో, అటు ఆల్టర్ బాయ్స్ కి ఇటు Gesu సభలో ఉన్నటువంటి ప్రతి ఒక్క బ్రదర్ కి కూడా ఈ యొక్క జాన్ బర్గమన్స్ గారు పాలక పునీతుడు. కావున వీరి కోసం మనం ఈరోజు ప్రార్థించుదాం. వారి యొక్క గురు అభ్యాసం ఎటువంటి ఆటంకాలు కలగకుండా కొనసాగి ఒక మంచి గురువుగా అవ్వాలని, అదేవిధంగా మనందరి కోసం, మన కుటుంబాల కోసం, మన కుటుంబంలో ఉన్నటువంటి పిల్లల కోసం, పెద్దవాళ్ళ కోసం, మన యొక్క సంఘాల కోసం పునీత జాన్ బర్గమన్స్ గారి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా ఈరోజు మనం ప్రార్థించుకుందాం. మరొకసారి మీ అందరికీ పునీత జాన్ బర్గమన్స్ గారి యొక్క పండగ శుభాకాంక్షలు, శుభాశిష్లు. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.